ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ కొంచెం సమయం తీసుకుని వీటిని తప్పకుండా వినండి, లేకపోతే నష్టపోతారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కొన్ని తప్పులు చేస్తారు. మనం తెలియక చేసిన చిన్న తప్పులే జీవితంలో ఎన్నో కష్టాలను తెస్తాయి. కాబట్టి మన నిత్యజీవితంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు చాలామంది భక్తులు గుడి వెనుక భాగాన్ని తమ చేతులతో ముట్టుకొని నమస్కారం చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే గర్భాలయం వెనుక వైపున దుష్టశక్తులు సంచరిస్తాయి. కాబట్టి ఆలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు గర్భాలయం వెనుక భాగాన్ని తాకకండి. నిలబడి తల దువ్వుకుంటే త్వరగా ముసలి వారు అవుతారు. ఎందుకంటే ఇది మనిషి మెదడుపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే నిలబడి తల దువ్వుకోకండి. చాలామంది భోజనం చేసిన తర్వాత తమ చేతులను నాకుతూ ఉంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఇలా చేస్తే మీ జీవితంలో ఎప్పుడు కష్టాలే వస్తాయి. భర్త బయటకు వెళ్ళగానే తన భార్య వెంటనే తలుపు వేయకూడదు. అలాగే భర్త బయటకు వెళ్ళిన తర్వాత ఇల్లును ఊడవకూడదు. బట్టలను తల క్రిందలుగా మడత పెడితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఇక మనలో చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేయాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యఫలం లభిస్తుంది. పెళ్ళైన ఆడవాళ్లు తమ చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు ఒక గాజు వేసుకోకూడదు. ఇది మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకువస్తుంది. అలాగే ఎవరి ముఖం అయితే గుండ్రంగా ఉంటుందో అలాంటి వారు తమ జీవితంలో ఖచ్చితంగా ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు చాలామంది దేవుడిని మరలా దర్శించుకుని గంట కొడతారు. కానీ ఇలా చేయకూడదు. గుడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు గంట కొడితే మీ కోరికలు నెరవేరవు. ఎవరికైతే తమ కనుబొమ్మలు దట్టంగా ఉంటాయో అలాంటివారు తమ జీవితంలో బాగా అభివృద్ధి చెందుతారు. సోమవారం మరియు శుక్రవారం జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. ఇలాంటి వ్యక్తులు తమ జీవితంలో బాగా సంపాదిస్తారు. చిటికెన వేలు అలాగే కానీ రెండోవేలు సమానంగా ఉన్నవారు అత్యంత అదృష్టవంతులు. వీరికి కాలం కలిసి వస్తుంది. అమ్మాయిల ముఖం తమ తల్లిదండ్రుల ముఖంలో ఉండే అలాంటి అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. ఎవరి ముక్కు మీద అయితే పుట్టుమచ్చ ఉంటుందో అలాంటి వ్యక్తులు కూడా చాలా అదృష్టవంతులు. అమ్మాయిల జుట్టు పొడుగ్గా ఉండే అలాంటి వారు సౌభాగ్యవంతులు అవుతారు. ఇలాంటి అమ్మాయి తన భర్తకి అదృష్టాన్ని తెచ్చి పెడతారు. చాలామంది గుడిలో ఉన్న నవగ్రహాలను చూడటానికి కూడా భయపడతారు. కానీ ప్రతి నెలలో ఒకసారైనా నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసే వారికి జాతకంలో గృహ పీడల నశించి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే ఎవరైతే నీటిని పొదుపుగా ఉపయోగిస్తారు అలాంటి వారికి ఐశ్వర్య ప్రాప్తి సంపూర్ణంగా సిద్ధిస్తుంది. మంగళవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి అప్పు తీసుకోకూడదు. మంగళవారం తీసుకున్న అప్పును మీరు జీవితంలో తీర్చలేరు. అలాగే మంగళవారం మరియు శనివారం రోజున ఉప్పును కొనకూడదు. ఇలా చేస్తే మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఇంటి తూర్పు దిశలో అద్దం ఉండకూడదు. ఇది తీవ్రమైన వాస్తు దోషాలను కలిగిస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్త బుట్టలను ఉంచకూడదు. ఇది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. అలాగే భోజనం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేయకూడదు. చీటికిమాటికి ఇంట్లో ఉన్న వారి మీద కోప్పడడం, తిట్టడం, అరవడం, కన్నీరు పెట్టుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇవన్నీ దారిద్రేతువులు. ఇలా ఉన్న ఇళ్లలో ఆ ఇంటి కుటుంబ సభ్యులు ఎప్పటికీ ఎదగలేరు. కుటుంబ సభ్యులతో ఏదైనా శుభకార్యానికి వెళ్ళేటప్పుడు స్త్రీల ముందు ఉండాలి. అదే శుభానికి వెళ్ళేటప్పుడు అయితే స్త్రీలు వెనుక ఉండాలి. స్త్రీలు బొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలుతో మాత్రమే పెట్టుకోవాలి. చూపుడు వేలుతో మాత్రం పెట్టుకోరాదు. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకుంటే మీ ఇంట్లో సంపద ఖాళీ అవుతుంది. మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు పిల్లి ఎదురొస్తే అపశకునం. ఇలాంటప్పుడు కొన్ని నిమిషాలు ఆగి బయలుదేరాలి. అదే కుక్క ఎదురొస్తే మాత్రం చాలా మంచిది. ఆదివారం అనగా మొదటి రోజుని అర్థం. అయితే ఆదివారం రోజున తలకు నూనె రాసుకుంటే అశుభం జరుగుతుందని నమ్మకం. అలాగే గురువారం రోజున గురు గ్రహబలం ఎక్కువగా ఉంటుంది కనుక గురువారం రోజున కూడా తలకు నూనె రాయకూడదు. దేవాలయాలకు వెళ్ళినప్పుడు చాలా మంది భక్తులు కొబ్బరికాయలు నీళ్లతో కడిగి దేవునికి సమర్పిస్తారు. కానీ దేవునికి సమర్పించే కొబ్బరికాయను మాత్రం నీళ్లతో కడగకూడదు. ఇది చాలా పెద్ద తప్పు. శివాలయంలోని నంది దగ్గర దీపారాధన చేయరాదు. కొంచెం దూరంలో దీపం వెలిగించాలి. పెళ్లైన ఆడవాళ్లు గణపతి ముందు గుంజీలు తీయకూడదు. ఇది చాలా పెద్ద తప్పు. చిన్న పిల్లలు మాత్రమే గణపతికి గుంజీలు తీయవలెను. సహజంగా మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కుందిని మాత్రమే ఉపయోగిస్తాము. కానీ మనం చేసే పూజలు రెండు దీపాలను వెలిగించాలి. దీపారాధనకు ఒక కుందెను వాడినప్పుడు 3 వత్తులు వేసి వెలిగించాలి. బియ్యం, ఉప్పు, పాలు అలాగే కందిపప్పును ఎవరి దగ్గర నుంచి తీసుకోకూడదు. అలాగే ఈ వస్తువులను ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు. నీ భర్త పనిమీద బయటకు వెళ్ళేటప్పుడు భార్య కోప్పడటం, వాదించడం లాంటి పనులను చేయకూడదు. ఆదివారము నాడు కొత్త బట్టలు కొనడం మంచిది కాదు. అలాగే ఆదివారం రోజున కొత్త బట్టలను ధరించకూడదు. ఇలా చేయడం వల్ల మీ పురోగతికి ఆటంకం కలుగుతుంది. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిలు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. డబ్బు విషయంలో ఇలాంటి అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. ఎక్కడికి వెళ్ళినా శ్రేయస్సు ఉంటుంది. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఇంటి తలుపులను మాత్రం మూసి ఉంచకండి. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి తలుపులను తెరిచి ఉంచాలి. ఎందుకంటే ఈ సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఇంటి తలుపు మూసి ఉంటే మీ ఇంట్లోకి లక్షమిదేవి అడుగు పెట్టకుండానే వెళ్ళిపోతుంది. స్నానం చేసేటప్పుడు మీ కాళ్లను మరో కాళ్లతో రుద్దడం వల్ల నీకు అత్యంత పేదరికం వస్తుంది. అలాగే మాటిమాటికి ఇంటిని ఓడవకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. ఒక చిన్న సిగరెట్ తాగడం వల్ల మీ జీవితంలోని 9 నిమిషాలు తక్కువ అయిపోతాయి. భోజనం చేసిన తరువాత సిగరెట్లు తాగకూడదు. భోజనం తిన్న తర్వాత సిగరెట్ కాలిస్తే 100 సిగరెట్లను తాగినంత సమానం. ఫలితంగా క్యాన్సర్ వంటి జబ్బులు కూడా వస్తాయి. అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే టీ తాగకూడదు. దీనివల్ల మీ కడుపులో పెద్ద మొత్తంలో యాసిడ్ రిలీజ్ అవుతుంది. రోజు శనగలు తినడం వల్ల ఎముకలు బలంగా అవుతాయి. అలాగే పచ్చి ఉల్లిపాయ తినడం వల్ల కళ్ళు మరియు మెదడు బాగా పనిచేస్తాయి. మందులు వేసుకున్న వెంటనే ద్రాక్ష పండ్లను తినకూడదు. గర్భిణీ స్త్రీలు మరియు వృద్ధులు ఎక్కువగా బంగారాన్ని ధరించకూడదు. ఇలాంటి వారు ఎక్కువ బంగారం ధరిస్తే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయలు కానీ నిమ్మకాయలు కానీ ఖచ్చితంగా ఉండాలి. ఇలాంటివి ఇంటి ముందున ఉంటే మీ ఇంటికి నర దిష్టి ప్రభావం ఉండదు. అలాగే రాత్రి నిద్రపోయే ముందు వంట పాత్రలను శుభ్రం చేసుకుని నిద్రపోవాలి. లేకపోతే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. నిద్రపోయే ముందు అలాగే నిద్రలేచిన తర్వాత అద్దం మాత్రం చూడకండి. ఇది దురదృష్టాన్ని కలిగిస్తుంది. ఆడవాళ్లు రాత్రి నిద్రపోయేటప్పుడు జుట్టు విరబోసుకుని నిద్రించకూడదు. ఇది మీ ఇంటికి మంచిది కాదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.